ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. పండగ అయితే బాగా జరిగిందా? అందరికీ సంతోషంగా జరుపుకున్నారా? మాకైతే చాలా బాగా జరిగిందండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక 10 సంవత్సరాల తర్వాత, నాకు పెళ్ళయి 10 సంవత్సరాల తర్వాత నా ఇంట్లో నా పండగ అనేది నేను సంతోషంగా జరుపుకున్నాము. మేమైతే చాలా బాగా జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక 7-8 సంవత్సరాలు ఉమ్మడి కుటుంబంలో ఉన్నాము. తర్వాత ఒక 2-3 సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉండి వేరు వేరు పోయినమాట, వేరు వేరుగా ఉండేవాళ్ళమే. అయితే ఎప్పుడైతే వేరు వెళ్ళామో, అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎవరికైనా వస్తాయి కదా, ఎప్పుడైతే వేరు వెళ్ళామో అత్తమ్మ ఉండేవాళ్ళు, మామయ్య గారు ఎక్స్పైర్ అయిపోయారు. అత్తమ్మకి వెళ్ళి అడిగారు మాట మా హస్బెండ్, మీతో పాటు ముగ్గురు అందములు మా ఆయనకి, ముగ్గురు అందములు అయితే మా ఆయనతో కలిపి అయితే మీతో పాటు పండగ చేస్తామమ్మ మేము కూడా అని మా హస్బెండ్ అడిగారు అన్నమాట. అడిగితే సరే వాళ్ళకి అడిగేసి చెప్తాను మా అత్తయ్య అన్నారు. అడిగేసి చెప్పిన తర్వాత అత్తయ్య అన్నారు, మీ ప్రసాదం తినేసి వెళ్ళిపోమన్నారు అనేసి చెప్పారన్నమాట. అంటే ప్రసాదం తినేసి వెళ్ళిపోమని మీ ఆవిడని ఏది అంటే పూజకి సంబంధించిన ఏ వస్తువు కూడా ముట్టుకోవడం కానీ సాయం చేయడం కానీ ఏది చెయ్యొద్దు, పూజకి సంబంధించిన అసలు టచ్ చేయొద్దు అని చెప్పారంట. సర్లే అని చెప్పేసి మరి ఎలాగ ఎందుకులే అని చెప్పేసి మేము ఓకే చెప్పామన్నమాట. ప్రసాదం తిన్న ఆ రోజు ఏంటంటే మాకు కాకి పెడతాం, మొత్తం అంతా పత్తర్లు పూజారికి ఇచ్చిన తర్వాత వంట చేసుకొని కాకి పెడతాం అన్నమాట. కాకి ముట్టలేదు. కాకి ముట్టకపోతే మీద నుంచి అత్తమ్మకి కేకేశారన్నమాట. అంటే ఒక ఆకు ఆవుకి ఇచ్చిస్తాం కాకి ముట్టకపోతే. అదేం జరిగింది, మా హస్బెండ్ కింద ఉన్నారు. ఏం చేశారు మా అత్తయ్య పట్టుకొచ్చి మా హస్బెండ్ చేతిలో పెట్టేశారన్నమాట. పట్టుకొని వెళ్ళి ఆవుకు పెట్టి ఈ ప్రసాదం అని చెప్పేసి. ఇంకా చూసుకోవాలి, ఇంట్లో మా అత్తయ్యకి ఒక వరస వేసుకున్నారన్నమాట. అంటే వాడితో ప్రసాదం కూడా వాళ్ళని ఇచ్చేయొద్దన్నాము, వాడితోటి ముట్టిస్తావా వాళ్ళతో పెట్టిస్తావని మా అత్తమ్మకి చాలా మాట్లాడారులేండి. ఇండైరెక్ట్గా చాలా మాట్లాడారు. తెలిసిపోదా ఈజీగా ఒకే ఇంట్లో ఉంటున్నాము అంటే మా హస్బెండ్ పెట్టకూడదు అన్నమాట. కానీ దేవుడు అన్నాడు నిజంగా ఉన్నాడు కదా, అక్కడ చూడండి నేను నిదర్శనం ఏం జరిగిందో. మా ఆయన చేతులతో ఆ ప్రసాదం అనేది వెళ్ళిందన్నమాట. అక్కడ ఆ సంవత్సరం అలా జరిపింది. జరిపిన తర్వాత సర్లే మరి ఇంకెందుకు, మనకి రెస్పెక్ట్ లేని చోట అవసరం లేదు, మరీ వంగి తొంగి ఉండవలసినంత అవసరం లేదు నాకైతే మాత్రం. ఎందుకు వాళ్ళ దగ్గర వంగి తొంగి ఉండాలి? మా నుంచి తప్పు జరిగినా ఎవరి నుంచి తప్పు, ఉమ్మడి కుటుంబంలో నుంచి ఒకళ్ళొకరి నుంచి ఎవరి నుంచి ఒకరి నుంచి తప్పు జరుగుతుంది, మరీ వంగిపో అవసరం లేదు. అయితే నెక్స్ట్ సంవత్సరము నాకు 3 డేస్ మాట. 3 డేస్ అయితే మరి పండగ చేయకూడదు కదా, మేము వేరేగా పెట్టుకుందాం అనుకున్నాము. 3 డేస్ అయితే పండగ చేయకూడదని చెప్పేసి ఎప్పుడు కూడా నా పండగ అయిన తర్వాత, మా పండగ అయిన తర్వాత సాయంత్రానికి మరుసటి రోజు మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. అయితే వంట చేసుకుందాం మామూలుగా ఇంట్లోని వంట చేసుకొని తినేసి వెళ్ళొచ్చులే అని చెప్పేసి అనుకున్నాం అన్నమాట. అనుకుంటే ఏమైంది, 3 డేస్ కదా, నాకు తెలియదు. ఇప్పుడు ముందు వాళ్ళు చెప్పాలి తొందరగా ఎక్కువ లెగిసి 3 డేస్ కదా వాళ్ళ ఇంట్లో ఒకే ఇంట్లో ఉంటున్నాము పూజ చేసుకోవాలని చెప్పేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాను అనమాట. తొందరగా లేచి క్లీన్ చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వస్తే మా అత్తయ్య బయటకు పదండి, మనందరం బయటకు వెళ్ళిపోదాము, ఇది లోపలికి వస్తున్నది 3 డేస్ తోటి వంటలు ఎలాగా అలాగా అవ్వకూడదు. మరి నాకు చెప్తే నాకు తెలియకుండా నాకు తెలిస్తే ఎందుకు వస్తాను చెప్పండి. నాకు అంటే వెళ్ళిపోదాం పదండి బయట పోయేటి మనం వండుకుందాము అలాగే ఇలాగే అనేసరికి సర్లే ఎందుకులే అని చెప్పేసి అప్పటికే అయిపోయింది అన్నమాట టైము. ఇంకా 1 గంటకి ట్రైన్, అప్పటికప్పుడు మా హస్బెండ్ ఫోన్ చేస్తే ట్రైన్ బుక్ చేశారన్నమాట. ట్రైన్ ఉంది వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి పిల్లల్ని కూడా ఆకలితో అన్నమాట, ఆకలితో పిల్లలకి తిండి తిప్పలు లేకుండా 1 గంట అప్పుడు తల్లిదండ్రులు బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇలాగుంటే సిచ్యువేషన్. ఆ రోజు ఏం జరిగింది తెలుసా, మా అత్తమ్మకి ఏకంగా వెళ్ళిపోయి బాత్రూంలో ఉండిపోయారు. బాత్రూంలో ఉండిపోయి లాక్ చేసుకొని బీపీ ఏదో డౌన్ అయిపోయి బాత్రూంలో అలా కూర్చొని వీళ్ళు బయట నుంచి తలుపు కొడుతుంటే ఆవిడ లోన్ నుంచి తీయలేని స్థితికి వెళ్ళిపోయారు అన్నమాట. అందుకే అంటారు నోరు ఉంది కదా అని ఎవరిని పడితే ఏది పడితే అది అనేయడం అంటే మనకి తోబుట్టువులు ఎందుకు ఇస్తాడు, మంచి చెడ్డకి ఇస్తాడు. కనీసం అక్క చెల్లెళ్ళు కష్టమో సుఖమో వాళ్ళ ఆస్తులు ఇచ్చుకోకపోయినా సరే ఏ రకంగా అయినా సరే కొంచెం కష్టమైనా చూస్తారు. కానీ అన్నదమ్ములు మాత్రం ఎలాగ నాశనం అయిపోతాడా, ఎలాగ కొంప అయిపోతాడా, ఎంత వాడు చచ్చిపోయినా పర్లేదు వాడు ఆస్తి పంచుకొని తినేద్దాము అనే రేంజ్లో ఉంటారన్నమాట. ఒక 2000 3000 రూపాయలు కూడా వారవలేరు వాళ్ళ దగ్గర. వాళ్ళ డబ్బు కానీ మన దగ్గర ఉండిపోయింది అనుకోండి ఎంత టార్చర్ చేస్తారు అంత టార్చర్. అప్పుడేం జరిగింది, మమ్మల్ని ఏడ్చుకుంటూ వెళ్ళాం. పిల్లలకు కూడా పస్తు పెట్టుకొని పిల్లలు కూడా తినమన్నాం కానీ ఏం లేదు, ఏడ్చుకుంటూ వెళ్ళామన్నమాట. ఏమైంది, అందుకే దేవుడు అన్నాడు నిజంగా ఉన్నాడు అని నేను మాత్రం గట్టిగా నమ్ముతాం. ఇలాగే ఇన్ని సంవత్సరాలు జరిగింది. అలాగా అత్తయ్య ఎక్స్పైర్ అయిపోయారు. అత్తయ్య ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత అందరం కలుసుకొని హ్యాపీగా ఉన్నామన్నమాట. అందరం కలిసిపోయాం కదా, అందరం సంతోషంగా. అత్తయ్య చచ్చిపోయిన సంవత్సరం ఒక సంవత్సరం కలిసి అందరమే చేసామన్నమాట. నెక్స్ట్ డే సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది కదా, అలాగే అవుతాయి కదా అని అనుకున్నాను నేను. అత్తయ్య ఆస్తులు పనిచేసుకున్నారు, అన్నీ జరిగిపోయినాయి. అన్నీ జరిగిపోయిన తర్వాత మీకు మాకు సంబంధం లేదు, జస్ట్ అత్తయ్య కార్యక్రమాలు అయినంత వరకు జస్ట్ మేము యాక్టింగ్ నటించాము అని ముఖం మీద చెప్పారన్నమాట. అనుకున్నాను నేను. అప్పుడుతో నాకు ఫ్యూజులు అయితే ఎగిరిపోయాయి అన్నమాట. ఛీ ఇదే జన్మ అనేసి. ఇంకా అలాంటి మనుషులు ఒక్కసారి మనల్ని ఇచ్చేసిన తర్వాత మళ్ళా మళ్ళా నమ్ముతామేంటి అలాంటి మనుషుల్ని చెప్పండి. నో ఫేస్ టు ఫేస్ అన్నారన్నమాట. వాళ్ళు కలిసి చేసుకున్నారు. తర్వాత నా మటుకు నేను అదే నా ఇల్లు అనుకొని నా మటుకు నేను వండుకొని నా మటుకు నేను నా పిల్లల బట్టలైనా మామూలు ఏ బట్టలు పెట్టాలో అవి పెట్టుకొని ఒక 2 సంవత్సరాలు అటు ఇటు మేము ఇల్లు కట్టుకున్నంత వరకు అలా గడిపేసామన్నమాట.
చాలా ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళమాట. సింగిల్గా వదిలేసి ఏ రోజు కూడా మా హస్బెండ్ అయినా నేనైనా సరే ఎంత పిసరు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే వన్స్ మేము ఇంట్లో నుంచి వెళ్ళాము అంటే ఇల్లు మాకు దక్కకుండా పోయే, మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి కూడా చాలా ప్రయత్నాలు చేశారు. మా హస్బెండ్ నేను చాలా స్ట్రాంగ్, చాలా. నా ప్లేస్లో ఇంకా అమ్మాయి ఉంటే ఖచ్చితంగా ఏ సూసైడ్ కానీ లేకపోతే ఇంకేదైనా చేసుకునేది. అంత టార్చర్ అన్నమాట. టార్చర్ అంటే ఏంటంటే ఇల్లు మేము కట్టాము, మాది, మేము ఉంటాము, మేమే ఉండాలి, మీరు ఉండకూడదు అని లెక్కలో వేరే రకంగా టార్చర్, అదొక రకమైన టార్చర్. నేను చాలా స్ట్రాంగ్, ఫేస్ టు ఫేస్ ఎవరిని వదిలిపెట్టలేదు. ఎవరికి ఇవ్వాల్సిన ముద్ద వాళ్ళకి ఇచ్చేసాను. అంటే ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి పెట్టేసే నేను నా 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 మా బతికేదో మేము బతుకుతున్నామండి. ఇది చాలామంది కుటుంబాల్లో ఉంటుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఏ మనుషులు కూడా నమ్మకూడదు. రక్త సంబంధికులు పుట్టి తోబుట్టువులు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళు అస్సలు నిజంగా ఉన్నారు. వాళ్ళు మా అక్క వాళ్ళే అన్నదమ్ములు ఇద్దరును కష్టమైన సుఖమైనా సరే విడివిడిగా ఉన్నా సరే సంతోషంగా ఉన్నారన్నమాట. అన్నకు కష్టం వచ్చినా తమ్ముడు, తమ్ముడు కష్టం వచ్చినా అన్నా సరే. క్రూరత్వంగా ఉన్న మనుషులు ఎంతమందో ఉన్నారన్నమాట. ఒక ఆస్తుల కోసమని అంటే ఒక తమ్ముడు బాగుపడితే అన్న చూడలేడు, అన్న బాగుపడితే తమ్ముడు చూడలేడు. ఇలాంటి రోజులు ఉన్నాయి. అందుకే చెప్పాను తప్ప ఇంకొక రకంగా కాదు. ఈ సంవత్సరం అయితే నా ఇంట్లో నేను సంతోషంగా జరుపుకున్నానండి పండగ. చాలా హ్యాపీగా జరిగింది. ఇలాంటివి ఉంటాయి కాబట్టి అందుకే మీ నీడను కూడా మీరు నమ్మకూడదు, నమ్మకంగా ఉండాలి, ఎవరిని కూడా నమ్మకూడదు. నాకు ఫేస్ మీదే చెప్పారన్నమాట, జస్ట్ మేము నటించాం యాక్టింగ్ అని చెప్పేసి. ఆస్తులు పంచేసుకున్నారు, అన్నీ పంచుకున్న తర్వాత మరి మనతో అవసరం లేదు కదా, అవసరం లేదని చెప్పేసి ఏ మనిషికైనా ఏదో ఒక రోజు అవసరం వస్తుంది, అవసరం రాకుండా ఉండదు. కాకపోతే వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే నేనైతే అప్పటి నుంచి కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయినా, ఇంకా లైఫ్లో ఎలాంటి వాళ్ళు కూడా నమ్మకూడదు అని చెప్పి అది మ్యాటరు. అందరూ పండుగ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను.